సంపర్కం కావచ్చు, లేదంటే నిరంతరంగా వాళ్ళతో మాట్లాడే విధానం కావచ్చు, వాళ్ళతో కలిసి వాళ్ళ దైనందిన జీవితంలో వచ్చేటువంటి ఒడిదుడుకులకు పరిష్కారం చూపేటువంటి ఆలోచన విధానం కావచ్చు, మాకు మా నాయకులు
బాబు
ఆదర్శంగా నిలుస్తూ తెలియజెప్పినటువంటి పరిస్థితుల్ని తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీకి కూటమికి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా మరవరని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాం.
బషా చూడు బషా.
అంతేకాకుండా వచ్చే రోజుల్లో పరిపాలనలో పారదర్శకత అనేది అన్ని విభాగాల్లో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో పన్నెండో తారీఖు సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో పారదర్శకత పరిపాలనలో ఇస్తే ప్రజల్లో ఎంత గౌరవం పెరుగుతుందో మా పరిపాలనే ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. ప్రజలు అవినీతిని ఓర్చుకునేటువంటి పరిస్థితులు లేరు. డబ్బు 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 అని ఎంటబడి రాజకీయ నాయకులు అధికారం ఉన్నప్పుడు ప్రజలు పీడించి డబ్బును వసూలు చేసేటువంటి ఆలోచన విధానానికి ప్రజలు ఎప్పుడూ వ్యతిరేకమనే మొన్నటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి తీర్పు ఇంకా నేర్చుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జూన్ నాలుగో తారీఖు వెన్నుపోటు దినం ఏదో ఆచరణ చేస్తా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ప్రజలు ఒక తీర్పిస్తే దాన్ని శిరసావహించాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మా నాయకులందరి మీద ఉంటుంది. అది గెలుపు కావచ్చు, ఓటమి కావచ్చు. దీనికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి కూడా ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి పరిస్థితులు లేడు, ప్రజలను గౌరవించేటువంటి పరిస్థితులు లేడు. అందుకనే వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుని వెన్నుపోటు దినంగా ఆయన ఆచరణ ఆచరించాలనే ఒక మూర్ఖపు పోకడతో ముందుకు పోతున్నాడు. మళ్ళీ ప్రజలు ఇంకా ఏదైనా మీకు ఏదైనా అవకాశం ఉందని మీరు భ్రమల్లో ఉంటే ఆ భ్రమలు వదులుకోవాలి. ఈ జూన్ నాలుగో తారీఖు మీరు వెన్నుపోటు దినం ఆచరణ చేస్తా అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు. ఆ జూన్ నాలుగో తారీఖు మీరు ఇచ్చినటువంటి సవాలుకు జవాబుగా మేము ప్రతి ఈ నియోజకవర్గంలో గడప గడప గడపకు తిరిగేటువంటి కార్యక్రమం ఆ రోజు ఆచరిస్తాం ప్రజాస్వామ్యబద్ధంగానే. మీకు సమాధానం అదే మొదలవుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ మరొకసారి ప్రజలకు కూడా చెప్తున్నాం, ఈ ప్రభుత్వం మీకోసం ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం, పేదవాళ్ళ కోసం ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం. ఎప్పుడు కూడా అబద్ధాలు మోసం చెప్పి రాజకీయ లబ్ధి పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచనని మీరు అర్థం చేసుకున్న దానికి ప్రతిబింబమే పోయిన సంవత్సరం జూన్ నాలుగో తారీఖున ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి ఒక విలక్షణమైనటువంటి తీర్పు. ప్రతి రాజకీయ పార్టీకి కూడా ఒక గుణపాఠం, ప్రతి రాజకీయ నాయకుడికి కూడా ఒక గుణపాఠం. ఆ పాఠాల నుంచి నేర్చుకొని మేము పరిపాలన అందిస్తామని చెప్పేసి మీకు జవాబుదారీగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తున్నాను, ప్రజా పంపిణీ వ్యవస్థని.